ఎప్పటికప్పుడు సరికొత్త వార్తా కథనాలతో మీ ముందుకు దూసుకు వస్తున్న journalijam TVకి స్వాగతం.
సంగం మండల కేంద్రంలో పోలీసుల అమరవీరుల దినోత్సవ వారోత్సవాల సందర్భంగా పోలీసులు ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి ప్రారంభించారు. ముందుగా అధికారులు, టీడీపీ నాయకులు మంత్రి ఆనంకి స్వాగతం పలికారు. పలువురు ప్రజలు, యువకులు రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మాట్లాడుతూ సమాజ సేవలో భాగంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసిన ఆత్మకూరు డివిజన్ పోలీసులను ప్రత్యేకంగా అభినందించారు. అత్యవసర సమయాల్లో ప్రజల ప్రాణాలను కాపాడే శక్తి ఒక రక్తదానానికి మాత్రమే ఉందని అన్నారు. ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛందంగా రక్తదానం చేసి ప్రజల ప్రాణాలను కాపాడే ప్రాణదాతలుగా నిలవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Somasila project chairman Keshava Chowdary, RDO Pavani, DSP Venugopal, Girinaidu, Katamreddy Ravindrareddy, TDP మండల అధ్యక్షులు Bana Srinivasulu Reddy, CI Vemareddy, SI Rajesh, TDP Karnati Ravindrareddy, society అధ్యక్షులు గుండపల్లి శ్రీనివాస్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
విజయకృష్ణారెడ్డి గారు కార్యక్రమాన్ని
సంగం సర్కిల్లో జరుగుతున్నటువంటి మెగా రక్తదాన శిబిరానికి
ప్రవీణ్ రెడ్డి గారు కూడా వేదిక మీద కోరుతున్నాం.
సర్టిఫికేట్ కోరుతున్నాం.
సంగం మండలంలో సంగం సర్కిల్ పరిధిలో పోలీసుల సంస్మరణ దినోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు రక్తదానం అనేటువంటిది చేయడం జరుగుతుంది. రక్తదానం అనేటువంటిది ఇవాళ అన్ని దానాల్లోకి చాలా గొప్ప దానం. ఈ రక్తదానం అనేటువంటి దానిలో ప్రతి మనిషికి రక్తం అవసరం అవుతుంది. ఎప్పుడు అవసరం అవుతుందో తెలియదు, ఏ విధంగా అవసరపడుతుందో కూడా తెలియదు. సమయానికి ఆ రక్తం లేకుంటే ఆ వ్యక్తి యొక్క ప్రాణాలు కూడా కోల్పోవచ్చు. కానీ ఈరోజు ఈ రక్తదానం చేసి దాన్ని అనేక విధాలుగా మనం ఆ రక్త నిధిని దాచిపెట్టుకున్నప్పుడు ఆ నిధిలో నుంచి అవసరం ఎప్పుడైతే అవసరం ఉంటుందో అప్పుడు దీన్ని ఆ వచ్చే పేషెంట్లకు కానీ, లేకపోతే ఆ వచ్చేటువంటి యాక్సిడెంట్ అయినటువంటి వాళ్ళకి కానీ, వాళ్ళకి అవసరమైనప్పుడు దీనిలో నుంచి కొంత భాగం తీసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మనం ఇచ్చేది 350 ml ఇస్తూ ఉంటారు. దీన్ని స్టోర్ చేసి పెడతారు. ఈ స్టోర్ చేసే కెపాసిటీ ఇవాళ మన జనరల్ హాస్పిటల్లో కూడా ఉంది. అలాగే నెల్లూరు హాస్పిటల్స్, రోటరీ, ఇవాళ రోటరీ హాస్పిటల్స్, బ్లడ్ బ్యాంక్స్ అనేకం వచ్చాయి. అనేక దగ్గరలో దీన్ని స్టాక్ చేయడం, స్టాక్ చేసినటువంటి దాన్ని అవసరమైనప్పుడు ఆయా పేషెంట్లకు ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రతి ఒక్కరికి ఒక మంచి సూచన మార్గం. ప్రతి ఒక్కరు కూడా ఇది అంతా పోలీస్ డిపార్ట్మెంటే కాదు, సామాన్యులు కూడా దీంట్లో పాల్గొని సామాన్య పౌరులు కూడా దీనిలో పోలీసులకి సహకరించినట్లయితే రేపు అవసరమయ్యేది అంతా పోలీసులకో మిలిటరీ వాళ్ళకో కాదు, ఇది అవసరమయ్యేటువంటిది రోడ్ల మీద యాక్సిడెంట్లు చేసేది మనమే, ఆ యాక్సిడెంట్లో గాయపడేది మనమే. మనకే అవసరమైనప్పుడు ఈ రక్తాన్ని వాడుకోవడానికి ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది.